వర్సెస్ తనుజ కదా!
ఆ!
నాకు తనుజ గారు కరెక్ట్ అనిపించారు.
ఆ!
ఎందుకంటే ఇమాన్యుయల్ ఇన్ని డేస్ ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో మాట్లాడారు. కానీ తనుజ గారు ముందు నుంచి ఇప్పటి వరకి ఆడుతున్నారు కాబట్టి అట్లనే ఓకే.
హ్మ్. అంటే ఇమాన్యుయల్ సేఫ్ గేమ్ ఆడుతుందా? తనుజ సేఫ్ గేమ్ ఆడుతుందా?
అంటే సేఫ్ గేమ్ అని ఎక్కడ అనిపించలేదు. ఎవరి ఇండివిడ్యువల్ గేమ్‌లో వాళ్ళు ఫుల్‌గా ఉన్నారు.
మైక్ కిందికి చేయ బ్రో కొంచెం.
వంద శాతం ఇస్తున్నారు.
ఆ!
కాకపోతే ఎక్కడో ఇమాన్యుయల్ ఇంకా సేఫ్ జోన్‌లో ఆలోచిస్తున్నాడు అనిపించింది.
ఆ! ఆ! అంటే పవన్ కళ్యాణ్, తనుజలో ఎవరు కరెక్ట్ అంటారు?
ఇద్దరు కరెక్టే అండి. ఎందుకంటే మనం చూస్తున్న జనాలకి ఒకటి తెలుస్తది. ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎంత చూసినా కొన్ని కొన్ని బయటికి రావు గదా! సో, వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు కరెక్టే. నేను చూసినంత వరకైతే నాకు తనుజ గారు ఓకే.
సార్ కొంచెం మైక్ కిందికి పెట్టండి సార్.
ఆ! అంటే పవన్ కళ్యాణ్ ఇన్ని రోజులు తనుజతో బాండింగ్‌లో ఉండి ఫ్రెండ్‌షిప్ చేసి ఇప్పుడు నామినేట్ చేద్దాం అనుకుండు. అది చాలా నెగెటివ్ అయిపోయింది అంటున్నారు తనకి. అలానే అనిపించిందా మీకు?
అంటే నెగెటివ్ అయ్యుండొచ్చు. కాకపోతే ఆట వరకొస్తే బాండింగ్ పవన్ పక్కన పెట్టి ఆడుతున్నాడు కాబట్టి జెన్యూన్ అనిపించింది.
ఆ!
అది. ఎందుకంటే బర్రీ గారు దాని వల్లే ఎళ్ళిపోయారు అని చాలా టాక్ ఉంది కదా! బాండింగ్స్ వల్లే.
హ్మ్.
సో, ఆయన అప్పటినుంచి బాండింగ్స్ అనేది కొంచెం పక్కన పెట్టి గేమ్ మీద ఫోకస్ చేద్దామని కూడా అనుకుని ఉండొచ్చు కదా!
ఆ!
రమ్య మోక్ష భరణి గారిని పంపించేశావు, అందరినీ పంపించేస్తున్నావు, నువ్వు మాత్రం హౌస్లోనే ఉంటున్నావు అని తనుజ గారిని ఒక పాయింట్ రేస్ చేశారు కదా, కరెక్ట్ అనుకోవచ్చా?
అంటే తన వల్ల ఏం ఎళ్ళలేదు కాబట్టి ఆ పాయింట్ రాంగ్. ఎందుకంటే ఆహ్, మనం చూస్తున్న జనాల పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచిస్తే 'బిగ్ బాస్' ఉంటుంది గానీ, ఆయన వల్ల, వాళ్ళ వల్ల ఎళ్ళిపోవడం అనేది కరెక్ట్ కాదు.
ఉమ్. సో రమ్య మోక్ష నువ్వు ఫేక్, నువ్వు అసలు కరెక్ట్గా ఆడట్లేదని తనుజ గారిని రేస్ చేశారు చాలా పాయింట్లు, అది కరెక్ట్ అనుకోవచ్చా?
ఆ! లేదు. ఎందుకంటే ఆవిడ ముందు నుంచి ఇంట్లో ఉన్నారు కాబట్టి తన పాయింట్ ఆఫ్ వ్యూలో తను ఒక అర్థమైనంత వరకు ఆడుతుంది. ఇప్పుడు రమ్యకేంటంటే చాలా ప్లస్ పాయింట్స్ ఉన్నాయి. గేమ్ చూసొచ్చింది కాబట్టి తనకలా అనిపిస్తుండొచ్చు. ఆహ్, ఆ జోన్ నుంచి తను బయటకొస్తే గేమ్ ఇంకా బాగా అర్థమవుతది తనకి.
ఎందుకు తనుజ గారిని అందరూ అంటే టార్గెట్ చేస్తున్నారు, ఎందుకు అట్లాగా? ఫస్ట్ ఇమానుయల్, ఇప్పుడు ఇమానుయల్ కూడా మారిపోయాడు ఫ్రెండ్ ఫ్రెండ్ అనుకోని, అట్లా ఎందుకు?
అంటే మొన్నటి నుంచి గూడా మొన్న సండే ఎపిసోడ్‌లో చూసుకుంటే ఆది గారొచ్చి ఇప్పుడు తనుజకి చెప్పారనమాట. మీరు టాప్ ఫైవ్ ఇప్పుడు లేడీ విన్నర్ అవ్వచ్చు అని చెప్పేసి చెప్పారు.
లేడీ కన్
అప్పటి నుంచి మేబీ కవర్ చేసుండొచ్చు.
అప్పటి నుంచి టార్గెట్ చేశారు
అంటే తొక్కేద్దాం అనుకోరొచ్చా హౌస్‌మేట్స్ అందరు కలిసి?
మేబీ కంటెస్టెంట్స్‌కి ఒక ఆలోచన పడొచ్చు. తను స్ట్రాంగ్‌గా ఆడుతుందేమో అని చెప్పేసి.
ఆ!
తన, అందుకే తన మైనస్లు అన్నీ చెప్తున్నారు అనుకోవచ్చా?
ఆ! మేబీ.
ఉమ్. సో ఎవరు టైటిల్ విన్నర్ అవుతారు అనుకుంటున్నారు ఈ సీజన్లో? ఇమానులా, సుమన్ శెట్టి, లేకపోతే స- తనుజనా?
అంటే నేనైతే ఎవరిని ఎక్స్‌పెక్ట్ చేయట్లేదు. ఎందుకంటే ఈసారి <chuckles> చదరంగం కాదు రణరంగం కాబట్టి ఎక్స్‌పెక్టెడ్ అన్‌ఎక్స్‌పెక్టెడ్ అవుతది.
ఆ.
ఆ ఆయేషా గారి ఫ అది నా మాట్లాడడం గాని ఎలా అనిపిస్తుంది మీకు తన బిహేవియర్?
తన గేమ్ చాలా బావుంది. తన టోన్ ఒకటి చేంజ్ చేసుకుంటే ఇంకా ముందుకెళ్తారు.
అంటే రీతుని ఎలా పడితే అలా నామినేట్ చేసి మాట్లాడడం అది కరెక్టే అనిపించిందా మీకు?
ఆ! అదే తను పర్సనలైజ్‌గా మాట్లాడుతుంది. వే, గీ అని చెప్పేసి అట్లా <smacks lips> పర్సనల్‌గా మాట్లాడుతుంది కాబట్టి అదొక్కటే నచ్చలేదు అంతే. మిగతా అంతా ఓకే.
ఆ!
హ్మ్.
అంటే తన గేమొచ్చేసి ఆహ్, పక్కనోళ్ళకి చెప్పే నీతులు తను పాటించట్లేదు అని జెప్పేసి అంటున్నారు గదా! మరి దానికేమంటారు?
నిజమేనా అది?
ఆ! మేబీ నిజమే అయ్యుండొచ్చు. ఎందుకంటే రాంగానే తనుజ మీద ఒక ఎలిగేషన్స్ ఏసింది. మీరు ఏడుస్తున్నారు, మీరు స్ట్రాంగ్‌గా లేదు, ఎమోషనల్‌గా చాలా వీక్ అని చెప్పారు. మరి అదే ఒక టాస్క్‌లో ఓడిపోయేసరికి ఆయేషా గారు చాలా ఏడ్చారు. అసలెంత ఏడ్చారంటే ఎంతమందొచ్చి ఆపినా గూడా ఆవిడ వినలేదు. సో, ఒకరు చెప్పే ముందు తను కూడా పాటిస్తే చాలా బావుంటదని నా ఒపీనియన్ అండి. Thank you.
okay.
Only పొట్టి పాప. ఆ అసలు చిట్టి పాప నిన్న మాటలే వస్తలేవు, మూసుకొని నోట్లో పెట్టుకున్నది క్రీము, మామూలుగా ఇయ్యలే. ఆ
అంటే ఇన్ని రోజులు ఇంత ఇన్నోసెంట్ కనిపించింది, ఒకటేసారి సడన్ గా అలా బీభత్సం చూపించింది, ఏమంటారు దాని గురించి?
అదే చెప్తారు కదా పెద్దలు, ఎక్కడైతే పోగొట్టుకున్నామో అక్కడే వెతుక్కోవాలని చెప్పేసి. అక్కడ నాన్నను పోగొట్టుకున్నారు, ఇక్కడ ఒక మంచి ఫ్రెండ్ని తీసుకొస్తుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అతను చేయి వేసినప్పుడు ఆ చేతిని తీసేసింది అని చెప్పేసి చెప్పారు, కానీ ఇప్పుడు ఆమెనే ఆ చేతిని తీసి వేసింది చూడండి, అది హైలైట్. ఇంకోటి ఏంటంటే రెండు చేతులు కలిపితేనే క్లాప్స్ అని చెప్పారు. అంటే ఇప్పుడు ఆమె చెప్పింది రెండు చేతులు కలపకుండా ఒక్క చేతిలో విజిలేసి చూపిస్తా అని చెప్పేసి విజిల్ కొట్టింది స్వామి. అసలు ఇచ్చి పడేసింది పోబ్రో, మామూలుగా ఇవ్వలే. ఆ
రమ్య మోక్ష గురించి ఏం చెప్తారు? ఆమె పాయింట్స్ కానీ లేకపోతే నీకు బాడీ పెరిగింది కానీ బ్రెయిన్ పెరగలేదు.
సిల్లీ పాయింట్స్ బ్రో, అసలు పాయింట్స్ బ్రో అవి. అసలు దాన్ని పాయింట్ అంటాడు ఆయన. సరిగ్గా మంచి పాయింట్ అడిగితే మంచిగా పాయింట్ టు పాయింట్ మాట్లాడితే బాగుండేది. మాట్లాడడానికి ఏం మాట్లాడసలే హే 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 అని చెప్పేసి తప్పించుకుంటుంది. అసలు పాయింట్లే లేవు ఆమె దగ్గర. ఆ
అంటే తనుజ నిజంగా జెన్యూనా నటిస్తుంది అనుకోవచ్చా?
ఖచ్చితంగా జెన్యూనే బ్రో, నటించేదేముంది. ఇన్ని రోజులుగా నాన్నతో ఉంటేనేమో నాన్నతో ఉండి నటిస్తుంది అంటున్నారు, ఇప్పుడు సింగిల్ గా ఉంటేనేమో ఇప్పుడు ఆమె అమ్మ అని చెప్పేసి ఆమె ఉంది, ఆమె వెనకాలైతే ఉందిలే, అదే ఇప్పుడు సింగిల్ గా ఉన్నా కానీ ఇప్పుడు కూడా నటిస్తుంది అంటారు. అంటే ఆమె ఏం చేసినా అంటే నిన్న ఎంత యాక్టర్ అయితే మాత్రం.
మరి ఇమాన్యుయల్ గురించి ఏం చెప్తారు? మన తనుజాని ఇండైరెక్ట్ గా నామినేట్ చేద్దామని ప్లాన్ చేశారు.
ఇమాన్యుయల్ది యాక్చువల్గా ఏంటంటే ఇక అతనికి ఎందుకో మరి అట్లా అనిపించింది, అతనే నామినేట్ చేయాల్సిందని చెప్పేసి ఇట్లా కొట్టుకున్నాడు పాపం.
ప్లేట్ మార్చాడా
ఆ టికెట్ అతని దగ్గర ఒకటి ఉంచుకోకుండా కూడా ఇచ్చేశాడు చూడండి. అసలు చాలా అమాయకత్వం అనుకోవాలి ఇమాన్యుయల్.
అని
అంటే ఒక సైడ్ మంచిగా నటిస్తూ ఇంకో సైడ్ అలా చేయడం ఎంతవరకు కరెక్ట్?
అతనికి పవన్ కళ్యాణ్ వచ్చేసి వేరే వాళ్ళకి ఎలిమినేట్ నామినేషన్ చేసిండు అనుకోండి, అప్పుడు ఇమాన్యుల్ అంత రేజ్ అయ్యేటోడు కాదు. ఎందుకంటే తనుజ ఆల్రెడీ నామినేట్ అయింది కాబట్టి ఖచ్చితంగా రేజ్ అయ్యేటోడు కాదు. కానీ ఇమాన్యుల్ ఎప్పుడు కోపం వచ్చిందంటే తీరా సీదా వచ్చి సంజనా గర్లాని మీదకి వచ్చి ఆ క్రీమ్ రుద్దేసి ఆమెను ఎలిమినేట్ చేయడం ఎలిమినేట్ చేస్తున్నా అని చేసి నామినేట్ నామినేట్ చేస్తున్నా అని చెప్పేసి చెప్పాడు కదా, అప్పుడు ఆయన కోపం వచ్చింది. ఎందుకంటే నా దగ్గర నువ్వు టికెట్ తీసుకున్నది ఎందుకు, నువ్వు చేసిన పని ఏమిటి అంటే అంతే బ్రో, వెయ్యికి పైగా బెలూన్స్ ఉన్నాయి, అవన్నీ వెయ్యి కాదు వెయ్యి రెండు వేల బెలూన్స్ ఉన్నాయి. అన్ని బెలూన్స్ పళ్ళకు కొట్టి దాంట్లోంచి ఒక నాలుగు చిట్టీలు తీసు నాలుగు ఐదు చిట్టీలు తీసుకొచ్చినప్పుడు ఎంత కష్టపడ్డాడు. ఆ కష్టానికి అతనికి మళ్ళీ అతనికి అమ్మ అని పిలుచుకునే పర్సన్నే ఎలిమినేట్ నువ్వు నామినేట్ చేస్తా అంటే ఎవడు ఊరుకుంటాడు చెప్పండి. అందుకే మనోడు రేజ్ అయ్యింది అంతే.
అంటే తనుజాను నామినేట్ చేయడం కోసం కళ్యాణ్తో మా గొడవ పెట్టుకోవడం కరెక్టే అంటారు అయితే?
ఖచ్చితంగా అతని కష్టానికి నువ్వు విలువ లేకుండా చేసావు కదా. అతని కష్టానికి నువ్వు విలువ అంటే నువ్వు నేను నీ దగ్గర వంద రూపాయలు తీసుకున్నా బ్రో, నీకు రేపిస్తా అని చెప్పేసి అలా రేపియకుండా నీకు వందకు బదులు ఇరవై రూపాయలు ఇచ్చినా అనుకో, నీ కోపం రాదా? అది కూడా అంతే.
ఇమాన్యుయల్
ఆమెని ఎలిమినేట్ ఆమె నామినేట్ చేస్తా అని చెప్పేసి నువ్వు ఆయన దగ్గర టికెట్ తీసుకుని తీరా ఆమె కాకుండా నువ్వు ఈమె మీదకి వస్తే ఆయన కోపం రాదా?
సో ఇమాన్యుయల్ తనుజ గొడవ గురించి ఏం చెప్తారు? ప్లేట్ మార్చారంటొచ్చా ఈ ఇమాన్యుయల్?
ఖచ్చితంగా ప్లేట్ ఫిరాయించిండు ఇమాన్యుల్, ఖచ్చితంగా ప్లేట్ ఫిరాయించిండు. ఇన్ని రోజులుగా ఇమాన్యుల్ మీద ఒక మంచి రెస్పెక్ట్ ఉంది, అంటే కామెడీ పర్పస్ మీద కానీ లేకుంటే ఆ గేమ్ పర్పస్ మీద కానీ మంచిగా ఆడుతున్నాడు అని చెప్పేసి ఒక మంచి రెస్పెక్ట్ ఉంది.
ఉమ్. ఉమ్.
ఆ రెస్పెక్ట్ లో ఎందుకో ఒక అంటే హండ్రెడ్ పర్సెంట్ రెస్పెక్ట్ లో ఒక ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ ఇక్కడ వరకు పోగొట్టుకున్నాడేమో అని చెప్పేసి ఒక చిన్న ఇది ఉంది.
ఇప్పటిదాకా కామెడీ స్కిట్స్ చేసి బాగా రన్ చేస్తారు బిగ్ బాస్ని, సడన్ గా ఉల్టా అయిపోయి ఎందుకు అట్లా రచ్చ చేయడం?
ఆ ఏమా ఇమాన్యుల్ అన్నకి ఇంకో వదిన దొరికింది అనుకుంటా మరి, అందుకే కదా.
రమ్య సార్, రమ్య వచ్చాకే గొడవలు ఎక్కువయ్యాయా?
రమ్య వచ్చాక గొడవలు ఎక్కువ అంటే మనుషులు వచ్చినప్పుడు గొడవలు ఎక్కువనే అయితే మనుషులు తగ్గే కొద్దీ బాండింగ్స్ పెరుగుతూనే ఉంటాయి. ఇక కొన్ని రోజులు అయితే వీళ్ళు కూడా ఇంకా ఇంకా ఉంది రచ్చ ఉంది, ఆరు వారాలే కదా.
అంటే మాధురి మాధురి వల్లే ఇంట్లో ఎక్కువ గొడవలు వస్తాయి అనుకుంటున్నారు, కానీ రమ్య వల్ల ఎక్కువ అవుతున్నాయి గొడవలు, ఎట్లా చూడవచ్చు?
యాక్చువల్గా మాధురి గారి వల్ల గొడవలు వచ్చాయి. ఇప్పుడు వచ్చిన రెండు మూడు రోజులు గొడవలు వచ్చాయి. ఎందుకు మాధురి గారు అప్పుడు సైలెంట్ అయిపోయారు. బిగ్ బాస్ ఏమైనా సందేహం ఇచ్చాడేమో, నువ్వు సైలెంట్గా ఉంటే నేను కప్పు గెలిపిస్తా.
నాగార్జున వచ్చి వెళ్ళాక సైలెంట్
అంటే భరణిని బయటికి పంపించు
ఎందుకంటే ఇప్పుడు ఈ వీక్ లో మాధురి గారి మీద ఎవరికి నిఖిత, దివ్య నిఖితకి దివ్య నిఖితకి పాయింట్స్ ఉన్నా కానీ దివ్య నిఖిత వెళ్ళి వేరే వాళ్ళని నామినేట్ చేయడం అసలు కరెక్ట్ కాదేమో, మాధురి గారిని నామినేట్ చేయాల్సిందేమో. కాకపోతే బిగ్ బాస్ ఏం నడిపిస్తున్నాడు
మరి మాధురి మాధురికి భయపడ్డారు అనుకోవచ్చా నామినేట్ చేయకుండా సైడ్?
ఖచ్చితంగా బ్రో. అంటే ఇన్ని కళ్యాణ్కి పాయింట్స్ ఉన్నాయి, ఆ తర్వాత దివ్యకి పాయింట్స్ ఉన్నాయి, ఆ తర్వాత ఎవరికి ఇంకా సంజనా గారికి కొన్ని కొన్ని పాయింట్స్ ఉన్నాయి. అంత అంతమందికి అన్ని పాయింట్స్ ఉన్నప్పుడు ఆమె వెళ్ళి మాట్లాడడం కరెక్ట్. వాళ్ళు వెళ్ళి ఎవరో ఒకరు నామినేట్ చేస్తారా అంటే ఎవరు చేయలేదు. రివెంజ్ నామినేషన్లు చేసుకుంటున్నారు కానీ అసలు పాయింట్ ఎవరు రేజ్ చేయడం లేదు. ఆ తర్వాత ఆయేష, అమ్మ రెండు రోజులు అదే అదే రెండు రోజులు వచ్చినప్పుడు ఆయేష చాలా బాగుంది కదా అని చెప్పేసి చూసిన.
రీతు అయేష వాళ్ళు
ఆ తర్వాత మా మంచిగా ఆడుతుందిరా బాబు అని చెప్పి నాలుగు రోజులు చూసిన. ఐదో రోజు కూడా బా మేకప్ లేకుండా కూడా బాగానే ఉందిరా బాబు. తీరా ఏడో ఎనిమిదో రోజుకి వచ్చేసరికి ఈమె ఎందుకు వచ్చిందిరా బాబు అనిపించింది. గట్టిగా మాట్లాడు బ్రో, రీతు కంటే బెటరే అని చెప్పేసి నేను చెప్తున్నాను.
ఎందుకు రీతు కంటే బెటర్ కదా.
కానీ ఓ వచ్చినాగానే సిల్లీ నామినేషన్ పాయింట్ అంటే నువ్వు లవ్ ట్రాక్లు నడిపేయడానికే వచ్చావు అంటే నువ్వు నీకు ట్రాక్ లేకపోతే నువ్వు లవ్ లేకపోతే బతకలేవు బ్రో, లవ్ లేకపోతే బతకలేవు ఏంది బ్రో అసలు అవి రీజన్సా?
మీరు చెప్పండి, రీతు పవన్ లవ్ లేకపోతే ఎన్ని రోజులు ఉంటారు వాళ్ళు హౌస్ లో? డెమన్ పవన్ కానీ రీతు కానీ.
ఈ వీక్ లో రీతు వెళ్ళిపోతుంది కదా, ఎన్ని రోజులు ఉంటారంటే ఏంది? ఈ వీక్ లో రీతు వెళ్ళిపోతుంటే నువ్వు పవన్ కోసం త్యాగం చేసి మరి వెళ్ళిపోతుంది. పాపం పవన్కి హగ్గులు కరువు అయిపోతాయి.
మరి అదే కదా అయేష చెప్పింది కూడా, మీరు లవ్ లేకపోతే మీరు ఉండరని చెప్పారు.
లవ్ లేకపోతే ఉండడం కాదు, రీతు సరిగా గేమ్ ప్లే లేదు బ్రో. రీతు సరే నామినేషన్ చేయడం ఓకే, కానీ వేరే పాయింట్ మీద ఏమైనా చేయాల్సింది. అంటే రీతు దగ్గర రీతు దగ్గర గేమ్ ప్లే లేదు సరిగ్గా. ఎందుకంటే నామినేట్ చేయడానికి వేరే ఆయేషాకు కూడా నామినేట్ చేయడానికి వేరే పాయింట్ ఏం దొరకలేదు. ఈ పాయింట్ మీద చేసింది నాకు రీతు. ఆ తర్వాత రీతు చౌదరి వచ్చి మన తమ్ముడు రాథోడ్, రాము రాథోడ్ తమ్ముడు రాము రాథోడ్ నువ్వు నాకు ఎక్కడా కనబడలేదురా అన్నది. యాక్చువల్గా నాకు రీతువే ఎక్కడా కనబడలేదు. అంటే పవన్ పవన్ ఉన్నాడు కదా ఇప్పుడు, డెమాన్ పవన్, డెమాన్ పవన్ ఒళ్ళో తప్ప నాకు ఎక్కడా కనబడలేదు ఆమె.
సో ఈ వీక్ మరి ఎవరు ఎలిమినేట్ అయ్యే ఛాన్స్ ఉంది? రామరాథోడ్ పోతాడు.
రీతు రీతు ఖచ్చితంగా రీతువే.
సో మరి ఈ బిగ్ బాస్ విన్నర్ ఎవరయ్యే ఛాన్స్ ఉంది? లేడీ విన్నర్ అయ్యే ఛాన్స్ ఉందా తనుజ?
లేదు ఈసారి తనుజ, ఈసారి బిగ్ బాస్ నాకు నిన్న చూసిన దాన్ని బట్టి తనుజ మాత్రం టూ పాయింట్ ఓ చూపించింది బ్రో. జాగ్రత్తగా ఉండాలి అందరూ. బిగ్ బాస్ హౌస్లో ఉన్న వాళ్ళందరికీ ఇది హెచ్చరిక
మరి రమ్యకి ఇచ్చి పడేసినట్టు దివ్వెల మాధురికి కూడా రఫ్ అండ్ టఫ్ ఉంటుందంటవా?
ఉంటది ఖచ్చితంగా. ఒకవేళ ఏమైనా తేడా వస్తే ఈ ఈసారి బిగ్ బాస్ వచ్చినా కానీ ఎవడు వీరా నువ్వు అని చెప్పేస్తుంది ఈసారి. ఆ బిగ్ బాస్ ని కూడా ఈసారి ఇచ్చి పడేస్తుంది బ్రో ఖచ్చితంగా. ఈసారి మాస్ ర్యాంపేజ్ జాతర, రామ్ అసలు మాస్ జాతర.
సో ఫైనల్ గా పవన్ కళ్యాణ్ గురించి, కళ్యాణ్ గురించి, ఆర్మీ కళ్యాణ్ ఆర్మీ కళ్యాణ్ గురించి
కళ్యాణ్ పాపం మనోడు అట్లా బాడీ షేమింగ్, అదే బాడీ షేమింగ్ అవ్వబడ్డాడు, అట్లా చేస్తున్నాడు ఇట్లా చేస్తున్నాడు అని చెప్పేసి కొంచెం trolls వచ్చాయి.
అవును.
కానీ మనోడు ఏ ఇంటెన్షన్తో చేశాడో ఏందో మనకు అది తెలియదు. బట్ మనోడు ఆ తర్వాత చాలా తగ్గిపోయాడు, చాలా తగ్గిపోయినా నిన్న కూడా అతను
సో ఇప్పుడు మారతాడంటారా? అంటే బయట ఎలా ఉంది టాపిక్ అనేది ఆయనకు తెలిసింది. మరి ఇప్పుడు మారతాడంటారా?
మారిపోతాడు బ్రో ఖచ్చితంగా. అంటే అతను అప్పటికి మార్ మార్పు అనేది అతని దగ్గర ఉంది బ్రో. కాకపోతే ఏంటంటే ఆ చేతులు వేయడం కా అక్కడ కొంచెం మిస్ఫైర్ అయ్యాడు అంతేలే. కానీ లేకుంటే ఇనిషియల్గా చాలా మంచి పర్సన్ అతను, చాలా మంచోడు.
టాప్ ఫైవ్ లో ఉండే ఛాన్స్ ఉందా?
హండ్రెడ్ పర్సెంట్ బ్రో ఖచ్చితంగా ఉంటాడు.
Okay bro, thank.
ఆ.